Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
విద్య, వైద్యం, ఆరోగ్యం, వ్యవసాయం, పారిశుద్ధ్యం ఈ అంశాల్ని దృష్టిలో పెట్టుకొని నీతి ఆయోగ్ వారు sampoornata abhiyan పథకానికి శ్రీకారం చుట్టారు. దేశవ్యాప్తంగా 112 జిల్లాలు, 500 బ్లాక్లు. ఇందులో కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా ఆకాంక్షిత జిల్లా. ఇక్కడ తిర్యాని బ్లాక్లో ఈ కార్యక్రమానికి సంబంధించి కార్యక్రమాల్ని కొనసాగుతున్నాయి. ఈ పథకానికి సంబంధించిన ఉద్దేశాలు, ఈ కార్యక్రమాలను గురించి మనతో పంచుకునేందుకు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా అదనపు కలెక్టర్ deepak tiwari గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే
సార్. ఈ sampoornata abhiyan కార్యక్రమం ఏదైతే ఉందో దీని ముఖ్య ఉద్దేశం ఏమి, ఏ రకంగా ఈ జిల్లాలో కార్యక్రమాలు కొనసాగుతున్నాయి?
సో మన కుమరం భీం ఆసిఫాబాద్ జిల్లా ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్ ప్లస్ తిర్యాని మండల్ మన 2023 సంవత్సరంలో ఆస్పిరేషనల్ బ్లాక్కి డెసిగ్నేట్ కూడా అయింది. సో sampoornata abhiyan 4th July 2024 నుంచి 30th September 2024 వరకు నడుస్తుంది. ఈ సంపూర్ణత అభియాన్లో భాగంగా మనం 6 పారామీటర్లో సాచురేషన్ మోడ్లో మనం అచీవ్మెంట్ మనకు కావాలి. సో ఫస్ట్ పారామీటర్ ఏంటంటే percentage of pregnant women registered for antenatal care within the first trimester. So అది మనకు 100% కావాలి విదిన్ నెక్స్ట్ 3 months. తర్వాత percentage of pregnant women taking supplementary nutrition under ICDS program regularly. Next, number of soil health card distributed. Next, percentage of children fully immunized. Fifth parameter, percentage of schools with functional electricity facility at secondary level. Last parameter, percentage of schools providing textbooks to children within 1 month of start of academic session. So already మనం యాక్షన్ ప్లాన్ కూడా తయారు చేసినాం. Aspirational block plus aspirational district కోసం యాక్షన్ ప్లాన్ ఆల్రెడీ తయారైంది. ఆ aspirational district and block action plan ప్రకారం మనం యాక్షన్స్ తీసుకుంటాము. సో ఈ sampoornata abhiyan కోసం మనకు కన్వర్జెన్స్ కావాలి. So for example antenatal care కోసం హెల్త్ డిపార్ట్మెంట్, తర్వాత ICDS programme కోసం మనకు welfare department, soil health card distribution కోసం అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, తర్వాత ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, తర్వాత ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్. ఈ అన్ని డిపార్ట్మెంట్ సమన్వయం కూడా, కోఆర్డినేషన్ కూడా మనకు కావాలి. సో సమన్వయంతో మనం 100% ఖచ్చితంగా సెప్టెంబర్ 2024 వరకు అచీవ్ చేస్తాము.
అయితే ఇప్పుడు ఈ 6 పారామీటర్లో ఒక్కొక్కటి మనం పరిశీలించినట్లయితే ముందుగా ఆరోగ్యం గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ ఏ రకమైన ప్రగతి ఉంది ఆరోగ్య విషయంలో, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలకు సంబంధించి ఇప్పుడు ఏదైతే ఈ ఆకాంక్షిత బ్లాక్లో జిల్లాలో చేపట్టే కార్యక్రమాలు ఉన్నాయో వీటికి సంబంధించిన వివరాలు.
సో ఆరోగ్య సంబంధించి మనకు Telangana అవతరణ తర్వాత మనకు చాలా ప్రోగ్రెస్ వచ్చింది కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలో. సో 2022 సంవత్సరంలో మనకు ప్రైమ్ మినిస్టర్ అవార్డు కూడా వచ్చింది. సో ఇక్కడ మన ఆసిఫాబాద్ జిల్లాలో యాంటీనేటల్ కేర్ రిజిస్ట్రేషన్ మనకు దాదాపు 95 to 100% ఉంది. సో ఇప్పుడు ప్రజెంట్గా చూస్తే ఆస్పిరేషనల్ బ్లాక్లో మనకు జూలై 2024 నెలలో యాంటీనేటల్ కేర్ 95% ఉంది. సో నెక్స్ట్ 3 మంత్స్లో మనం 100% చేస్తాము. తర్వాత ఈ percentage of children fully immunized, అది కూడా మనం కేంద్ర ప్రభుత్వం తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఈ స్కీమ్స్ కింద మనం ఆల్రెడీ సాచురేషన్ మోడ్లో అది కూడా చేస్తాము. మిషన్ ఇంద్రధనుష్ తర్వాత యూనివర్సల్ ఇమ్యునైజేషన్ ప్రోగ్రాంలో భాగంగా అది కూడా చాలా ప్రోగ్రెస్ మనకు సాధించింది మనం. సో అది కూడా మనం సెప్టెంబర్ 2024 వరకు 100% చేస్తాము.
ఇందులో ఈ పిల్లలకు సంబంధించి ఇమ్యునైజేషన్ ప్రస్తావన వచ్చింది కాబట్టి ఈ సికిల్ సెల్ ఎనీమియా ఇట్లాంటి కొంత ఈ రక్తహీనత ఈ సమస్య ఈ ప్రాంతంలో ఎక్కువ ఉంది కదా, దీనికి సంబంధించి ఇందులో ఈ కార్యక్రమంలో భాగం చేసి ఏమైనా చర్యలు తీసుకుంటున్నారు?
సో సికిల్ సెల్ అనీమియా చూస్తే మీరు కరెక్ట్గా చెప్పారు. ఈ మన కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలో కొన్ని మండల్స్లో చాలా ఈ సమస్యలు మనకు we can see. So sickle cell anemia already కేంద్ర ప్రభుత్వం కూడా స్పెషల్ ప్రోగ్రామ్ కూడా మనం ఇంప్లిమెంట్ చేస్తున్నాము. తర్వాత ఇప్పుడు రీసెంట్గా మనం పిఎం జన్మన్ మిషన్ కింద, సో పిఎం జన్మన్ మిషన్ కింద కూడా పీవీటీజీస్, సో ఈ సమస్య మనకు పీవీటీజీ గ్రూప్స్లో కొన్ని like we are encountering it more. So అందుకే Honorable Prime Minister sir has inaugurated PM Janman Mission, under which we are taking up the sickle cell anemia testing. So అది కూడా నడుస్తుంది. So sickle cell anemia positive negative ఏదైనా టెస్ట్ ఉంటే మనం పేషెంట్స్కి కూడా ఇన్ఫార్మ్ చేస్తాము. సో దీని బేసిస్లో మనం రెక్టిఫికేటరీ మెడిసిన్స్ కూడా పేషెంట్స్కి ఇస్తాము.
తర్వాత వ్యవసాయానికి సంబంధించి ఇప్పుడు సాయిల్ హెల్త్ కార్డ్ ఏదైతే భూమి ఆరోగ్యం సంబంధించిన కార్డులకు సంబంధించి ఈ ప్రక్రియ ఎట్లా కొనసాగుతుంది?
సో సాయిల్ హెల్త్ కార్డ్ ఇది కూడా కేంద్ర ప్రభుత్వం priority project. So soil health card program కింద మనం ఫార్మర్స్ నుంచి శాంపుల్, సాయిల్ శాంపుల్ మనం కలెక్ట్ చేస్తాము. సో కలెక్ట్ చేసిన తర్వాత సాయిల్ ఆరోగ్యం ఎలా ఉంది, nitrogen content, phosphorus content, potassium content, NPK content, అది మనకు ఐడియల్ సినారియోలో అది ఒక రేషియో ఉంటుంది. సేమ్ రేషియో మనకు ఐడియల్ సినారియోలో కావాలి. సో మనం ఫార్మర్స్ నుంచి సాయిల్ శాంపుల్ కలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ ల్యాబ్లో మనం టెస్ట్ చేస్తాము. టెస్ట్ చేసిన తర్వాత మనం సాయిల్ హెల్త్ కార్డ్ ద్వారా ఫార్మర్స్కి ఇన్ఫార్మ్ కూడా చేస్తాము. సో మీ ఈ పొలాలలో ఏం కావాలి, యూరియా కావాలా are micronutrients కావాలి ఆర్ పొటాష్ కావాలా ఆర్ ఏదైనా కావాలంటే డైరెక్ట్లీ మనం ఫార్మర్స్కి ఇన్ఫార్మ్ చేస్తాము. సో సాయిల్ హెల్త్ కార్డ్ ఈ తిర్యాని మండల్లో ప్లస్ మన కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లాలో ఆల్రెడీ తిర్యాని మండల్ లో చూస్తే ఆల్రెడీ 1000+ సర్వే కూడా అయింది. 300 మనం ఆల్రెడీ డిస్ట్రిబ్యూట్ కూడా చేసినాం. సో సెప్టెంబర్ 2024 వరకు 90 డేస్లో మనం 100% సాచురేషన్ మోడ్లో జిల్లా ప్లస్ బ్లాక్లో కండక్ట్ చేస్తాము.
అయితే ఇప్పుడు ఆరోగ్యం గురించి మాట్లాడుకున్నాం. ఆరోగ్యంతో పాటు దీనికి సంబంధం ఉన్న విషయం మరొకటి పారిశుద్ధ్యం. ముఖ్యంగా ఈ పారిశుద్ధ్యాన్ని పరిరక్షించినప్పుడే మనకు సంపూర్ణ ఆరోగ్యం అనేది లభిస్తుంది. ఈ పారిశుద్ధ్య పరిరక్షణలో భాగంగా మరుగుదొడ్ల నిర్మాణానికి సంబంధించిన పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, పనులు ఎట్లా ఉన్నాయి?
సో మీరు కరెక్ట్గా చెప్పారు. Sanitation and health, they are very interconnected parameters. So శానిటేషన్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం స్వచ్ఛ భారత్ మిషన్, తర్వాత మనకు రాష్ట్ర ప్రభుత్వం కూడా, Telangana రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా ఫోకస్ పెడుతున్నారు ఈ శానిటేషన్ సంబంధించి. సో మనకు గ్రామ పంచాయతీ 15 ఫైనాన్స్ కమిషన్, తర్వాత స్టేట్ కాంట్రిబ్యూషన్ మనకు ప్రతి నెలకి వస్తుంది. ఆ కాంట్రిబ్యూషన్ ద్వారా మనం జీపీ లెవెల్లో, జీపీ స్థాయిలో శానిటేషన్ యాక్టివిటీస్ కండక్ట్ చేస్తాము. సో ప్రతి జీపీకి శానిటేషన్ కోసం ఇప్పుడు రీసెంట్గా జీపీ వాళ్ళు ఆర్డర్ కూడా చేశారు ఈ ఇంపార్టెంట్ కెమికల్స్. సో ఇప్పుడు వర్షాకాలం ఉంటే అందుకే మనం ఎక్కువ ఫోకస్ తీసుకుంటాము. సో ప్రతి ఫ్రైడే మనం డ్రై డే కండక్ట్ చేస్తాము. ఫ్రైడేతో పాటు ట్యూస్డే కూడా మనం ఎక్కువ ఫోకస్ పెట్టుకుంటాము. ఈ వర్షాకాలంలో seasonal diseases frequency are more. So that is why ఈ సీజనల్ డిజీజెస్ అంటే వెక్టర్ బార్న్ డిజీజెస్, ఈ డైరియా, తర్వాత డెంగీ, మలేరియా, ఈ ప్రకారం కేసెస్ పోయిన సంవత్సరం మనకు డెంగీ, మలేరియా కేసెస్ 80+ వచ్చినాయి. సో ఈ సంవత్సరం మనం ఎక్కువ ఫోకస్ పెట్టుకుంటున్నాము. ఈ సంవత్సరం మనకు చాలా తక్కువ కేసెస్, ఇప్పటి వరకు మనకు చాలా తక్కువ కేసెస్ వచ్చినాయి. మనం ఆల్రెడీ అందరూ ఎంపీఓస్ ప్లస్ అందరూ పంచాయత్ సెక్రటరీస్తో ఒక మీటింగ్ కూడా కండక్ట్ చేస్తాము. Health department convergence with Panchayati Raj department అది కూడా మనం తీసుకుంటాము. So Friday dry day activities, తర్వాత ఫాగింగ్ యాక్టివిటీస్, తర్వాత ఆయిల్ బాల్ స్ప్రే అది కూడా మనం రెగ్యులర్గా చేస్తున్నాము. సో ఈ అన్ని యాక్టివిటీస్ సమన్వయం బేసిస్లో మనం చేస్తే ఖచ్చితంగా ఈ సంవత్సరం మనకు సీజనల్ డిజీజెస్ ఇన్సిడెన్సెస్ కూడా చాలా తగ్గుస్తుంది. తర్వాత హెల్త్ కూడా అది కూడా చాలా మంచిగా it will be benefited.
సరే, ఇంకొకటి ఆరోగ్యంతోనే ముడిపడి ఉన్న ఇంకో విషయం పోషకాహారం, మాల్ న్యూట్రిషన్కి సంబంధించి ఈ అంశం కూడా ఈ కార్యక్రమంలో భాగంగా ఉంది కాబట్టి దీనికి సంబంధించి చెప్పండి.
మంచి ఆహారం కోసం ఆల్రెడీ ఐసిడిఎస్ ప్రోగ్రామ్ నడుస్తుంది అంగన్వాడీ సెంటర్స్ లెవెల్లో. సో ఐసిడిఎస్ ప్రోగ్రాంలో భాగంగా మనం గర్భిణీ స్త్రీలకు, తర్వాత చిన్న పిల్లలకు ఈ చాలా మంచి న్యూట్రిషన్ కూడా ఇస్తున్నాం. సో ఫర్ ఎగ్జాంపుల్ ఈ బాల్ అమృతం, తర్వాత ఎగ్స్, తర్వాత టేక్ హోమ్ రేషన్ మనం అంగన్వాడీ సెంటర్లో ప్రతి రోజు మనం అది ఇస్తున్నాం. దీంతో పాటు హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు iron folic acid tablets, so pregnancy registration తర్వాత వాళ్ళు ప్రతి నెల, ప్రతి వారం వాళ్ళు మానిటర్ చేస్తున్నారు. గర్భిణీ స్త్రీలతో కూడా మాట్లాడతారు. వాళ్ళు మాట్లాడిన తర్వాత వాళ్ళు చూస్తారు, ఎక్కడైనా ఐరన్ ఫోలిక్ యాసిడ్ అవసరం ఉంటే వాళ్ళు అది కూడా ఇస్తారు. తర్వాత ఈ మన కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లాలో ట్రైబల్ పాపులేషన్ చాలా ఎక్కువ ఉంది. అందుకే ఐటీడీఏ తరఫు నుంచి మనకు గిరి పోషణ్ స్కీమ్ కూడా నడుస్తుంది. సో గిరి పోషణ్ స్కీమ్లో భాగంగా కూడా మనం ఈ పౌష్టిక ఆహారం పిల్లలకి ప్లస్ గర్భిణీ స్త్రీలకి అది కూడా మనం ఇస్తాము. ఈ అన్ని పారామీటర్స్ కలిపి, సో ఈ అన్ని స్కీమ్స్ కన్వర్జెన్స్ ద్వారా మనం మంచి హెల్త్, మంచి ఆరోగ్యం కూడా ఇన్షూర్ చేస్తాము.
సార్, చివరిగా చెప్పండి, విద్యకు సంబంధించి ఇందులో పాఠ్యపుస్తకాల పంపిణీ, అలాగే అభ్యాసన స్థాయిల పెంపు ఇలాంటి కార్యక్రమాలు కూడా ఉన్నాయి కదా, వీటికి సంబంధించి చెప్పండి.
విద్యా రంగంలో ఈ మన ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్ sampoornata abhiyan తర్వాత ఆస్పిరేషనల్ బ్లాక్ sampoornata abhiyan యాక్షన్ ప్లాన్లో ఒక పారామీటర్ కూడా ఉంటుంది, percentage of schools providing text book to children within one month of start of academic session. Already మనం 12th June already schools కూడా ఓపెన్ అయింది. సో 12th June వరకు మనం 100% టెక్స్ట్ బుక్ డిస్ట్రిబ్యూషన్ మనం చేస్తున్నాం, ఆల్రెడీ చేసినాం. తర్వాత నోట్బుక్స్ కూడా మనం డిస్ట్రిబ్యూట్ చేసినాం already. So text book distribution 100% అయింది. ఇది టెక్స్ట్ బుక్ డిస్ట్రిబ్యూషన్ గురించి. తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ అప్గ్రేడేషన్ కోసం రాష్ట్ర ప్రభుత్వం అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ ఏఏపిసి లాగా ఒక స్కీమ్ ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఆ స్కీమ్లో భాగంగా మనం ప్రతి స్కూల్లో, సో మన కుమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో లోకల్ బాడీ స్కూల్స్ ఉన్నాయి, గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, టీడబ్ల్యూపిఎస్ స్కూల్స్, కేజీబీవీ స్కూల్స్, తర్వాత urban residential schools, model schools, ఈ వేరే వేరే మేనేజ్మెంట్ స్కూల్స్ ఉన్నాయి. సో అన్ని స్కూల్స్ మనం తీసుకుంటున్నాము. 800+ లోకల్ బాడీ స్కూల్స్ ఉన్నాయి మన దగ్గర. సో అన్ని స్కూల్స్లో 90% స్కూల్స్లో అన్ని పని పూర్తి అయింది. సో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ కింద ఈ రాష్ట్ర ప్రభుత్వం ఫ్లాగ్షిప్ స్కీమ్ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ కింద మనం వేరే కాంపోనెంట్స్ తీసుకుంటున్నాము. ఫర్ ఎగ్జాంపుల్ ఈ drinking water. So drinking water మనం మంచి ఒక ప్లాట్ఫామ్ కడతాము, ట్యాప్స్ కూడా ప్రొవైడ్ చేస్తాము సేఫ్ డ్రింకింగ్ వాటర్ కోసం. తర్వాత టాయిలెట్ రిపేర్స్. సో మన దగ్గర ఎక్కడైనా టాయిలెట్ రిపేర్స్ కావాలంటే అక్కడ మనం టాయిలెట్ రిపేర్స్ కూడా చేస్తాము. తర్వాత కొత్త టాయిలెట్స్, కొత్త గర్ల్స్ టాయిలెట్. మనకు హై స్కూల్లో 40 స్టూడెంట్స్కి ఒకటే బ్లాక్ కావాలి. తర్వాత మనం అది కూడా శాంక్షన్ చేసినాం ఆల్రెడీ. శాంక్షన్ చేసిన తర్వాత అది కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాం. దీంతో పాటు మనకు మైనర్ రిపేర్స్ స్కూల్లో ఏదైనా అవసరం ఉంటే అది కూడా మనం ఇస్తాము. తర్వాత ఎలక్ట్రిఫికేషన్, దాదాపు 90% స్కూల్స్లో అన్ని సివిల్ వర్క్స్ పూర్తి అయినాయి. 25th July వరకు మనం మిగతా 10% లోకల్ బాడీ స్కూల్స్లో పూర్తి చేస్తాము. TWPS school, tribal welfare primary స్కూల్స్లో కూడా పనులు నడుస్తున్నాయి. 31 జూలై వరకు అది కూడా మనం పూర్తి చేస్తాము. అదేవిధంగా కేజీబీవీ స్కూల్స్, తర్వాత అర్బన్ రెసిడెన్షియల్ స్కూల్స్, తర్వాత మోడల్ స్కూల్, అది కూడా నడుస్తుంది. అది కూడా 31 జూలై వరకు మనం పూర్తి చేస్తాము. సో క్వాలిటేటివ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తర్వాత క్వాలిటేటివ్ ఎడ్యుకేషన్, ఈ రెండు అంశాల మీద కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లా అడ్మినిస్ట్రేషన్ చాలా ఎక్కువ ఫోకస్ పెట్టుకుంటున్నారు.
చాలా సంతోషం సార్. ఏదైతే నీతి ఆయోగ్ ఏ లక్ష్యంతో అయితే ఆకాంక్షిత జిల్లాగా, ఆకాంక్షిత బ్లాక్గా ఇక్కడ ఎంపిక చేసి సంపూర్ణత అభియాన్కి సంబంధించిన కార్యక్రమాలు చేపట్టాయో ఆ లక్ష్యం నెరవేరి మరోసారి ఈ జిల్లా పేరు జాతీయ స్థాయిలో మారుమోగాలని ఆకాంక్షిస్తూ ఈ ప్రగతిని మాతో పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం sir.
Thank you, thank you.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.